సరదాగా ఒక చిన్న ట్రోలింగ్ చేశాం మొట్టమొదటిసారి నేర్చుకోవడానికి. సో ఎవరు అఫెండ్ కాకండి, జస్ట్ ఎంజాయ్ చేయండి, ఇది అందరికి పంచుకోండి.
నేను నమ్మను.
Welcome to nuisance. So Siddharth Roy అని ఒక సినిమా వచ్చింది, ఏమైంది?
ఏం లేదన్నా,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏం లేదు,
ఒక్క నిమిషం రిలాక్స్ ఉండు. Siddharth Roy అని
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
సినిమా వచ్చింది, దాని గురించి నీకేం తెలుసు చెప్పు.
నాకు తెలియదు.
ఎందుకు
ఏదో ఒకటి చెప్పు, చూసినావు కదా.
తెలియదన్నా,
ఇప్పుడు నీకేదో, నాకైతే అర్జున్ రెడ్డి సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ అన్ని మార్పు చేసి ఈ సినిమా తీసినట్టు అనిపించింది. ఇది ఏదో ఒక అబద్ధం అనిపించింది నాకు.
తెలియదు,
ఈ ఈ ఎవరు హీరో ఎవరు?
తెలియదు,
దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
నువ్వు రివ్యూ చేస్తా మంచిగా చెప్తా ఏదని చెప్పి ఇట్లా నువ్వు డిసప్పాయింట్ చేస్తే ఎట్లా?
తెలియదని చెప్పడానికి రమ్మన్నా.
నీకు సినిమాలో బాగా నచ్చిన డైలాగ్ ఏం చెప్పు?
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా.
ఇంటర్వెల్ తర్వాత
తెలియదా?
హీరో వస్తాడు, ఓ డైలాగ్ చెప్పిండు కానీ మర్చిపోయాను.
ఇందులో సినిమాటోగ్రఫీ అదంతా అదంతా చెప్పు చెప్పు అట్లీస్ట్.
నాకు సినిమా గురించి తెలియదు, అంటే సినిమాటోగ్రఫీ గురించి తెలియదు అన్న,
వరభయ సిల్క్ చీర కట్టుకుంటే.
నువ్వు సినిమా చూసిన దగ్గర నుంచి దూకోలేదు ఎందుకు, నాకు అర్థం కాలేదు.
జీరో నాలెడ్జ్
వై
అట్టుంది,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇంత రేటింగ్స్ ఎట్లా ఇస్తే ఎంత ఇస్తావు?
తెలియట్లేదు. మీరే వేసుకోండి ఎంత
ఏంటి సార్ అది?
వీడు చెప్పింది నేను నేను బిలీవ్ చేస్తలేను. నాకు సినిమా చాలా నచ్చింది. ఇది వన్ ఆఫ్ the classics.
నేను నమ్మను.
అది గాడ్ ఫాదరు, లేకపోతే ఏమంటారు సినిమా పారడిసో,
తగలబెట్టండి సార్.
లేకపోతే రాటటు, ఇట్లాంటి సినిమాలు చూసినప్పుడు ఎట్లాంటి అనుభూతి కలిగిందో అంతకు మించిన అనుభూతి కలిగింది నాకు.
ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్.
ఇప్పుడు వినే వాళ్ళకి డౌట్ వస్తుంది, ఇద్దరు నేను చెప్తున్నది అబద్ధమా లేకపోతే నువ్వు చెప్తున్నది అబద్ధమా అని. ఇప్పుడు నువ్వు చెప్తున్నది నిజమేనా?
తెలియదు,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అవి పెట్టిపోయినా.
నేను.
అంటే మంచి సీట్ దొరికితే సినిమా మంచిగా ఉంటుంది, సీట్ సరిగ్గా దొరకలేదు అనుకో సినిమా నచ్చదు. చాలా మందికి సినిమా నచ్చకపోవడానికి కారణం సినిమా కాదు, సీట్ అన్నాడు.
మాట్లాడతావు నువ్వు?
నాకైతే సినిమా చాలా ఎక్సలెంట్ నచ్చింది.
నేను నమ్మను.
నాకు ఎవరన్నా టికెట్ ఇప్పిస్తే నేను మళ్ళీ పోతా.
నేను నమ్మను.
ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని ఒపీనియన్స్ ఉంటాయి, అన్ని రివ్యూస్ ఉంటాయి. నాకు పర్సనల్గా నాకు చాలా నచ్చింది.
నేను నమ్మను.
నాకు కూడా నచ్చింది.
నేను నేను రికమెండ్ చేయను, ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది. జై Siddharth roy.
నేను నమ్మను.